సో ఈరోజు సందీప్ రెడ్డి వంగ అండ్ దీపికా పడుకునే మధ్య అసలు ఏం జరిగింది, ప్రాబ్లం ఏంటి అనేది చాలా మందికి ఇప్పుడు తెలిసిన విషయం అయినా దాని మీద కొంత డిస్కషన్ చేద్దాం. ఎందుకనంటే సందీప్ రెడ్డి వంగ మీద బాలీవుడ్ వాళ్ళకి చాలా అసూయ ఉంది అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. దానికి రీజన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే కబీర్ సింగ్ తీసినప్పుడు అర్జున్ రెడ్డి రీమేక్ వాళ్ళకి ఎందుకో నచ్చలా. అంటే ఆల్మోస్ట్ ధర్నా చేసి హ్యాష్ ట్యాగులు పెట్టేసి సందీప్ రెడ్డి వంగాని బ్యాన్ చేయాలి, అబ్బో ఇలాంటి సినిమా మేము చూడలేదన్నారు. అలాంటి సినిమాలు బాలీవుడ్లో చాలా వచ్చాయి. హాస్టల్ అనే సినిమా కూడా ఉంటుంది, అది యూట్యూబ్ స్పెషల్గా ఉంటుంది, అది బాలీవుడ్ మూవీనే. అంతకన్నా ఘోరమైన సి గ్రేడెడ్ సినిమాలు కూడా తీశారు. మనది ఇంకా చాలా మంచి సినిమా అండ్ దాని లోపల ఎంతో కొంత ఇలా ఉండకూడదు అంటే అగ్రెసివ్గా ఉండడం వల్ల తన లైఫ్ ఎలా అయిపోయింది, తర్వాత దాన్ని ఎలా సరిదిద్దుకున్నాడు అనేది కనీసం అట్లీస్ట్ దానిలో ఒక మోరల్ అన్నా ఉంటుంది. అది బాలీవుడ్ వాళ్ళు మోరల్స్ చెప్పడం అనేది దయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంటుంది. సినిమా సినిమాలాగా చూడాలి. అలాగే గాండ్ జల ఈ విషయం హిందీ వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకనంటే మనకి టెక్నికల్గా సౌత్లో హై ఎండ్ మూవీస్ చాలా వచ్చేస్తున్నాయి, చాలా వచ్చాయి కూడా. అండ్ రాజమౌళి లాంటి వాళ్ళు దిగ్దర్శకులు మనకి ట్రిపుల్ ఆర్ కానీ అంతకుముందు చేసిన బాహుబలి కానీ టెక్నికల్గా కూడా హై ఎండ్లో చూపించేశారు వాళ్ళకి. సో వాళ్ళకి సౌత్ నుండి ఎవరన్నా డైరెక్టర్ వస్తున్నారు అని అంటే దానిలో వంకలు పెట్టడం మాత్రం ముందుంటున్నారు ముందుగా దర్శకులు. మరి కబీర్ సింగ్ తీసిన తర్వాత యానిమల్ తోటి రణబీర్ కపూర్ తోటి ఒక యానిమల్ పార్క్ జురాసిక్ పార్క్ ని చూపించేశాడని చెప్పొచ్చు ఎవరు మన సందీప్ రెడ్డి. కానీ దాన్ని కూడా అసలు చాలా వంకలు పెట్టేసి ఏంటి ఇలాంటి సినిమానా తీసేది, అసలు ఏమైనా మోరల్స్ ఏమైనా అదైనా ఇదైనా అని వాళ్ళల్లో ఉన్నంత హింస బాలీవుడ్ సినిమాల్లో ఉన్నంత హింస కానీ లేకపోతే అందులో ఉన్నంత వార్స్ కానీ మిగతా సినిమాల్లో మిగతా లాంగ్వేజ్లో ఇంతవరకు రాలేదు. అది వాళ్ళు ఏంటంటే గురువింద గింజ సందంలో తయారయ్యారు. ఇందాక నేను చెప్పినట్టు గాండిజలా డైరెక్టర్స్ అని అనుకోవచ్చు. అలాగే మరి తన్ని మాత్రం అంటే హీరో రణబీర్ కపూర్ని మాత్రం ఏమనట్లేదు, ఎందుకంటే అతనితో వర్క్ చేయాలి కాబట్టి ఫ్యూచర్లో కేవలం సందీప్ రెడ్డి వంగానే టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఇక దీపికా పడుకునే మరి మిగతా సినిమాల్లో షారుఖ్ సినిమాల్లో కానీ ఒక గెస్ట్ రోల్ లాగా ఉంటది, పెద్ద ఇంపార్టెన్స్ లేకపోతే ఒక గ్లామర్ పాత్రలకే పరిమితం అయ్యే దీపికా పడుకునే కూడా మరి సల్మాన్ ఖాన్తో చేసినా, షారుఖ్ ఖాన్తో చేసినా, అమీర్ ఖాన్తో చేసినా, ఎవరితో చేసినా, మిగతా పెద్ద పెద్ద హీరోలతో చేసినా హీరోకి ఉన్నంత పాత్ర పోర్షన్ అయితే ఉండదు. ఇదైతే ఒప్పుకుంటారు కదా మీరు. మరి అలాంటప్పుడు సందీప్ రెడ్డి వంగ తీసే spirit మాత్రం ప్రభాస్ పక్కన నాకు చాలా ఈక్వల్ రోల్ ఉండాలి. ఇది కొత్తగా వచ్చింది, ఇది నోట్ చేసుకోండి మీరు ప్రభాస్ ఫ్యాన్స్ ముఖ్యంగా. అంత రోల్ ఉండాలి, ట్వంటీ టు ఫార్టీ క్రోర్స్ మధ్యలో ఇవ్వాలి, సిక్స్ అవర్స్ పనిచేస్తా, సిక్స్ అవర్స్ దాటితే ఎక్స్ట్రా పేమెంట్ ఇవ్వాలి అని చెప్పి అన్ని పెట్టడం ఏంటంటే హీరోల కన్నా మేము ఏం తక్కువ కాదు అన్నట్టుగా కూడా ట్వీట్ చేసింది. హీరోల కన్నా తక్కువ కాకపోయినా పాన్ ఇండియా ప్రభాస్ ఎక్కడ, దీపికా పడుకునే ఎక్కడ కాదు కదా. ప్రభాస్ కోసం వెళ్తారు కానీ దీపికా పడుకునే కోసం సౌత్ ఫ్యాన్స్ ఎవరైనా వెళ్తారా? Definitely not. ఇదైతే ఖచ్చితంగా అందరూ ఖండించాల్సిన విషయమే. ఇంకొక విషయం ఏంటంటే తను ప్రాఫిట్స్ లో కూడా షేర్ అడిగింది. ఆ ప్రాఫిట్స్ లో షేర్ మీకు వినిపిస్తా. Secondly the reported Reportedly asked for rupees twenty crores as a remuneration, the highest she is charged for film yet. అంటే ఇంతవరకు ఆమెకి అంత చార్జ్ ఎవరు ఇవ్వలేదంట, అంత రెమ్యునరేషన్ కూడా ఇవ్వలేదు. మరి తెలుగులోనే ఎందుకు, తెలుగులో డైలాగ్ కూడా చెప్పను అని అంటుంది. అంటే పాన్ ఇండియా మూవీ చేసినప్పుడు తెలుగులో డైలాగ్ చెప్పకపోవడం ఏంటి? పెద్ద పెద్ద స్టార్స్ కూడా చెప్పారు కదా అంతకుముందు. మీకు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మా శ్రీదేవి కానీ జయప్రద కానీ అక్కడ సూపర్ స్టార్స్ అయ్యారు. రేఖ కూడా ఫ్రమ్ సౌత్, ఐశ్వర్యరాయ్ కూడా ఫ్రమ్ సౌత్. సో ఇవన్నీ మీరు క్యాల్కులేట్ చేసుకోవాలి డెఫినెట్ గా, హీరోయిన్స్ కానీ అక్కడ ఉన్న బాలీవుడ్ డైరెక్టర్స్ కానీ. అందుకనే సందీప్ రెడ్డి నాకు ట్వంటీ క్రోర్స్ ప్లస్ కావాలి, అలాగే సిక్స్ అవర్స్ దాటితే ఇది కావాలి, నాకు ఆ ప్లస్ కావాలి, ఈ ప్లస్ కావాలంటే ఫస్ట్ మైనస్ చేసేసాడు సందీప్ రెడ్డి వంగ దీపికా పడుకోనని. సో ఇది జరిగింది. అయితే we are all with Sandeep Reddy Vanga. Animal అనేది ఆ మూవీ చూసిన తర్వాత క్రిటిసైజ్ చేసేది కూడా వాళ్ళకి గాండ్జలా అనే నాకు నాకు అర్థమైపోయింది. ఎందుకనంటే ఆ రేంజ్ లో ఒక హ్యూజ్ క్యాన్వాస్ లో ఎవరు ఇంతవరకు రణబీర్ కపూర్ ని ముఖ్యంగా చూపించలేకపోయారు. Pan India pan world movie తీసి చూపించాడు సందీప్ వంగ. అలాగే spirit మంచి పని చేశాడు అనిపించింది.
తృప్తిని పెట్టి.
నాకు వన్ రూపీ ఇవ్వకపోయినా పర్వాలేదు, I will be with Sandeep Reddy Vanga and I would like to act with Prabhas అని చెప్పడం అనేది నిజంగా ప్రభాస్ ఫ్యాన్స్ కి మంచి ఫీస్ట్ కిందే లెక్క. సో ఇలాంటి టాపిక్స్ లో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే కింద ఒకసారి డిస్క్రిప్షన్ లో మీరు కూడా పెట్టండి, నేను మిమ్మల్ని వీడియో కాల్లో తీసుకుంటాను. మన ఛానల్స్ లో మనం మాట్లాడే అవకాశం ఉంటుంది. అండ్ ఈ వీడియోపై మీ కామెంట్స్ మాత్రం తప్పకుండా నాకు తెలియజేయండి. This is Pavan signing off.